ఈ నెల 5న ఇందిరమ్మ ఇళ్ల యాప్ను ప్రారంభిస్తున్నామని మంత్రి ponguleti srenivasareddy తెలిపారు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరూ అందులో జాయిన్ అవ్వొచ్చన్నారు. ఇల్లు ఇప్పిస్తామన్న దళారులకు డబ్బులు ఇవ్వొద్దని సూచించారు. పేదవారు అయితే చాలు ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని పొంగులేటి స్పష్టం చేశారు. కూసుమంచి మండలం జీలచెరువులో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని మంత్రి ప్రారంభించారు. ప్రతి గింజను కొనుగోలు చేసి క్వింటాకు బోనస్ అందిస్తామన్నారు.
ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి revanthreddy గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వంలో ఏ దళారీ అక్కరల, పేదవాళ్ళు అయి ఉంటే చాలు, ఆ పేదవాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నామని మరొక్కసారి ఈ వేదిక ద్వారా తెలియజేసుకుంటూ మనస్ఫూర్తిగా మీ అందరికీ ఈ సంవత్సరము ఎలానైతే మీ ప్రేమ అభిమానాలు పంచుతూ ఎన్నికల ముందు ఎలా ఉన్నారో అదే విధంగా ఇప్పుడున్నారు. రాబోయే 4 సంవత్సరాలు ఉండే విధంగా, ఆ తర్వాత వచ్చే 5 సంవత్సరాలకు కూడా ఉండే విధంగా ఈ ప్రభుత్వం యొక్క పనితీరు, మీ సీనన్న పనితీరు అదే రకంగా ఉంటుందని వేదిక మీద నుంచి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, ఎవరైనా సన్నోట్లు అమ్మిన రైతుంటే మీ అనుభవం అడగరు, మీది ఏ ఊరని కూడా అడగరు. ఎవరైతే పేదవాళ్ళున్నారో, ఎవరైతే చిరకాల కోరికుండి కట్టుకోలేని వాళ్ళున్నారో, గడిచిన 10-11 సంవత్సరాల నుంచి గ్రామాలలో ఇల్లిచ్చిన దిక్కు లేదు. అటువంటి కార్యక్రమం ఈ రాబోయే 10 రోజుల లోపలనే ప్రతి ఊళ్ళో ముగ్గు పోసుకుంటున్నాం. అద్భుతంగా పేదవాళ్లలో బహు పేదవాళ్ళకి ముందిచ్చుకుంటాం. ఈ సంవత్సరం మొదటి విడతగా 4.5 లక్షల ఇల్లు ఇస్తున్నాం. ప్రతి ఇంటికి 5 లక్షల రూపాయలు ఇస్తున్నాం. నా సోదరులు పేదవాళ్లలో బహు పేదవాళ్ళందరూ తప్పకుండా కట్టుకుంటారని ఈ వేదిక ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇందిరమ్మ ప్రభుత్వం వస్తే మా బతుకులు బాగుపడతాయని ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం పలుకుతూ.